ప్రియమైన తల్లిదండ్రులారా, ఈ రోజు మనం ఒక ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకుందాం. డయాబెటీస్ ఉన్నవారు ఏ ఫలాలను తినవచ్చు, ఏవి నివారించాలి అనే దాని గురించి. డయాబెటిస్ అనేది ఒక సవాలు, కానీ సరైన ఆహార విధానంతో మనం దానిని నియంత్రించవచ్చు. ముఖ్యంగా మన వృద్ధులకు శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి సులభమైన, సరళమైన మార్గాలను తెలుసుకోవడం చాలా ముఖ్యం. మనం తినే ఆహారంలో ఫలాలు చాలా ముఖ్యమైనవి. కానీ కొన్ని ఫలాలు రక్తంలో చక్కెర స్థాయిని త్వరగా పెంచుతాయి. ఇది డయాబెటిస్ ఉన్నవారికి కష్టం కావచ్చు. అయితే కొన్ని ఫలాలు శరీరానికి మేలు చేస్తాయి మరియు డయాబెటిస్ను నియంత్రించడానికి సహాయపడతాయి. అయితే ఏ ఫలాలను తినవచ్చు, ఏవి నివారించాలి? ఒక కప్పు టీ లేదా కాఫీ తీసుకుని నాతో పాటు ఈ విషయం గురించి తెలుసుకోవడానికి రండి. మొదట డయాబెటీస్ ఉన్నవారికి ఉత్తమమైన ఫలాల గురించి చెప్పుకుందాం. బ్లూబెర్రీ, స్ట్రాబెర్రీ వంటి బెర్రీలు చాలా అద్భుతమైనవి. ఈ చిన్న ఫలాలు రుచికరమైనవి మాత్రమే కాదు, విటమిన్లు మరియు శరీరానికి మేలు చేసే గుణాలతో నిండి ఉంటాయి. వీటిని తినడం రక్తంలో చక్కెరను నెమ్మదిగా నియంత్రించడానికి సహాయపడుతుంది. ఒక కప్పు స్ట్రాబెర్రీ లేదా బ్లూబెర్రీ ఉదయం తింటే అది మంచి శక్తిని మరియు ఆరోగ్యాన్ని అందిస్తుంది. వీటిని ఒక గిన్నెలో పాలు లేదా ఓట్స్తో కలిపి తినవచ్చు. చాలా రుచికరంగా ఉంటుంది. తర్వాత పీచ్. కొన్నిసార్లు మన ఊరిలో ఇది దొరకడం కష్టం, కానీ దొరికితే తప్పక తినండి. పీచ్ తినడం ఆకలిని నియంత్రించడానికి మరియు శరీరానికి అవసరమైన విటమిన్లను అందించడానికి సహాయపడుతుంది. ఇందులో చక్కెర తక్కువ కాబట్టి డయాబెటిస్ ఉన్నవారికి ఇది మంచి ఎంపిక. యాపిల్. రోజూ ఒక యాపిల్ తింటే డాక్టర్ను దూరంగా ఉంచవచ్చు అని అంటారు కదా, ఇది డయాబెటిస్ ఉన్నవారికి కూడా నిజం. యాపిల్లో ఫైబర్ ఉంటుంది. ఇది ఆహారం జీర్ణం కావడాన్ని నెమ్మది చేసి రక్తంలో చక్కెరను నియంత్రించడానికి సహాయపడుతుంది. మధ్యాహ్నం ఒక చిన్న యాపిల్ను స్నాక్గా తినవచ్చు. తరువాత నారింజ. నారింజ తిన్నప్పుడు మనకు ఉత్సాహం కలుగుతుంది కదా. ఇందులో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. శరీరం రోగనిరోధక శక్తిని పెంచడానికి ఇది సహాయపడుతుంది. కాని నారింజ రసం తాగడం కంటే మొత్తంగా తినడం మంచిది, ఎందుకంటే రసం చేస్తే చక్కెర ఎక్కువ అవుతుంది. కివి మరియు పియర్ను కూడా తక్కువ మొత్తంలో తినవచ్చు. ఇవి రక్తంలో చక్కెరను త్వరగా పెంచకుండా శరీరానికి అవసరమైన పోషకాలను అందిస్తాయి.
చెర్రీ వంటి ఫలాలు కూడా మంచివి, కానీ ఒక చిన్న కప్పు మాత్రమే తినాలి. ఎక్కువ తింటే చక్కెర పెరగవచ్చు. ఇప్పుడు ఏ ఫలాలను నివారించాలి? పైనాపిల్, మామిడి, అరటి, ద్రాక్ష, దోసకాయ మైనస్ ఇవి చాలా రుచికరమైనవి అయినప్పటికీ డయాబెటీస్ ఉన్నవారికి అనుకూలం కాదు. ఈ ఫలాలలో చక్కెర మరియు కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి రక్తంలో చక్కెరను త్వరగా పెంచుతాయి. ఎండు ద్రాక్ష, ఖర్జూరం, లిచీ వంటివి కూడా నివారించటం మంచిది, ఎందుకంటే వీటిలో చక్కెర చాలా ఎక్కువ. మన వృద్ధులు ఈ విషయాలను జాగ్రత్తగా గమనించాలి. ఒక చిన్న గిన్నెలో బెర్రీలు, యాపిల్ లేదా నారింజ తినడం అలవాటు చేసుకోండి. ఎప్పుడూ పెద్ద మొత్తంలో ఫలాలను తినకండి, ఎందుకంటే అది రక్తంలో చక్కెరను ప్రభావితం చేస్తుంది. అంతేకాకుండా రోజూ కొంచెం నడక, స్వచ్ఛమైన నీరు తాగడం మరియు డాక్టర్ను కలిసి చేచి పరీక్షలు చేయించుకోవడం మర్చిపోకండి. ప్రియమైన వారు, ఈ సమాచారం మీకు జ్ఞానాన్ని అందించడానికి, కానీ ఇది డాక్టర్ సలహాకు బదులు కాదు. మీకు ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉంటే దయచేసి అర్హత కలిగిన డాక్టర్ను సంప్రదించండి. మీ ఆరోగ్యం నాకు చాలా ముఖ్యం. మీకు ఏ ఫలమిష్టం? బ్లూబెర్రీ, యాపిల్ లేక మరేదైనా? ఏదైనా మీ శరీరాన్ని ప్రేమించండి. ఆరోగ్యంగా జీవించండి.